రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలను శనివారం తెలంగాణ కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆదిలాబాద్ జిల్లా మావలలోని వారి నివాసంలో జరిపిన సంబరాల్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి కేక్ కట్ చేశారు. అనంతరం బాణసంచా పేల్చి రేవంత్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బోరంచు శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ నిత్యం ప్రజాసేవలో నిమగ్నమవుతూ రాష్ట్రాభివృద్ధికి పాటుపడటంలో భగవంతుడు వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆకాంక్షించారు. ప్రజలకు మరింత సుభిక్షంగా పాలన అందించేందుకు రాబోయే కాలంలో కూడా ప్రజల ఆశయాలకు అనుగుణంగా రాష్ట్రాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లేందుకు రేవంత్ రెడ్డికి మరింత శక్తినివ్వాలని ప్రార్థించారు. కార్యక్రమంలో మావల మండల అధ్యక్షులు ధర్మపురి చంద్రశేఖర్, జిల్లా యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి వేముల నాగరాజు, మాజీ ఎంపీపీ అట్ల గోవర్ధన్ రెడ్డి, మాజీ cooption member Rahim Khan, minority town vice president S K Aleem, Congress senior నాయకులు నలిమేల నవీన్ రెడ్డి, కుదురుపాక సురేష్ చారి, బాలకృష్ణ, కొరటి ప్రభాకర్, మరసుకోల గౌతమ్ రెండ్ల, రాజన్న, అన్నం సంటేనా రవి, నైతం శ్రీనివాస్, సకటి సాగర్, తోడసాం వెంకటే, సకటి గంగారం తదితరులు పాల్గొన్నారు.
ప్రజాప్రభుత్వ ముఖ్యమంత్రి గారైన రేవంత్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా తెలంగాణ రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ కమిటీ తరఫున, ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున బర్త్డే విషెస్ తెలియజేయడం జరుగుతున్నది. మన తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంత కష్టమైనా కూడా పాలన సాగించడం జరుగుతుంది. ఎందుకంటే మన ఇంతకుముందు ఉన్న ముఖ్యమంత్రి మన కేసీఆర్ గారు మొత్తం మన అప్పుల కుప్ప తయారు చేసి పోవడం జరిగింది. అయినా కూడా అన్ని సానుకూలంగా అన్ని సంక్షేమ పథకాలు కానీ, ఉద్యోగస్తులకు ఉద్యోగాల నెల నెల జీతాలు ఇవ్వడం అయితే ఏంటిది, అనేక కార్యక్రమాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. సమయపాలనతో పాటించి అందరూ ప్రజల డబ్బులు వస్తున్నాయి, దేని దేనికి ఎంత ఖర్చులు అవుతున్నాయి అని కూడా అందరూ ఆలోచించగలరని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. మన రేవంత్ రెడ్డి గారు పీసీసీ ఉండడం వల్లనే కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే మా రేవంత్ రెడ్డి గారు ఆయు ఆరోగ్యాలతో ఉండి సుఖ సంతోషాలతో ఉండి ప్రజలను ఇంకా మంచిగా పాలించాలని చెప్పేసి ఈ కార్యక్రమం ద్వారా నేను కోరు.